హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నాలుగు రోజుల నుంచి వీడియో పెట్టలేదండి, కొంచెం లేట్ అయింది వీడియో. నాకు కొంచెం ఒంట్లో బాగోక పెట్టలేదనమాట. ఈరోజు వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను అనమాట. ఏమున్నాయి అవే. స్కూల్ నుంచి వచ్చేసరికి కొంచెం ఆకలిగా ఉంటారు కదా పిల్లలు. ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. రైస్ కుక్కర్లో చేస్తున్నాను నేను. మనం బిర్యానీకి ఏవైతే మసాలా వేసుకుంటామో బిర్యానీ ఆకు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు లవంగాలు వేసుకున్నాను. అలానే మిల్ మేకరు నానబెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇంకా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే టమాటా ఒకటి, బంగాళదుంప, ఒక క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఉన్నాయండి ఇంట్లో, అవి కొంచెం మిల్ మేకరు అలా వేసుకున్నాను. ఉంటే ఇంకా క్యారెట్, బీట్రూట్, ఇంకా బీన్స్, ఇలా వెజిటేబుల్ అనేసరికి ఏవైనా వేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ అయినా సరే, మొక్కజొన్న గింజలు ఏవైనా సరే వేసుకోవచ్చు. కాజు, బాదం అలా అన్నీ వేసుకోవచ్చు. బీన్స్, ఇవన్నీ కూడా ఒకటే ప్రాసెస్ అండి. బిర్యానీ అయినా ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా సరే. రైస్ అయితే ఫ్రైడ్ రైస్ అయితే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత వాటిని వేయించుకుని రైస్ వడకట్టుకొని కలుపుకుంటాం. అలా కాకుండా ఈ బిర్యానీలా చేస్తున్నాను అనమాట. గరం మసాలా వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అనమాట. ఎక్కువ స్పైసీగా కాకుండా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవచ్చు. నెయ్యితో చేసుకున్నా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ ఇష్టం లేదు అన్న వాళ్ళు ఆయిల్ వేసి చేసుకోవచ్చు. ఇవన్నీ మగ్గనివ్వాలండి. సాల్ట్ కొంచెం వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకంతే అండి. ఈ మగ్గిన తర్వాత మనం రైస్ వేసుకొని క్వాంటిటీ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అనమాట. కొంచెం పెరిగేస్తున్నానండి. ఈ పెరిగేయడం వల్ల బాగుంటుంది. మా పిల్లలు కొంచెం కారం ఎక్కువే తింటారండి, అందువల్ల నేను పచ్చిమిరపకాయలు ఒక ఆరు వేసాను. అయినా ఒక హాఫ్ స్పూను కారం కూడా వేస్తున్నాను. మరి చప్పగా ఉన్నా బాగుంటుంది అనమాట, అందుకని స్పైసీగా బాగుంటుందని నేను కారం వేస్తున్నాను. రెండు గ్లాసులు ఉన్నాయండి బాస్మతి రైస్, కొంచెం తక్కువ ఉన్నాయి రెండు గ్లాసులకి. నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసాను, కొంచెం తక్కువ అంటే నాలుగో గ్లాసు కొంచెం సగం తగ్గించాను అనమాట వాటర్, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది అనమాట. బాస్మతి రైస్ తొందరగా మెత్తగా అయిపోద్ది ఎక్కువ వాటర్ అయితే, అందువల్ల సాల్ట్ చూసుకోవాలి.
ఇదే ప్రాసెస్లో మనం ఏ రైస్ అయినా చేసుకోవచ్చండి. పన్నీర్ ఉంటే పన్నీర్ వేసుకోవచ్చు, స్వీట్ కార్ను. ఎప్పుడైనా సరే పిల్లలకి ఏంటంటే కాలేజ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఆకలిగా ఉంటారు కదా వాళ్ళు, అలా ఏవో స్నాక్స్ చేస్తాను రోజు ఈ బజ్జీలని పకోడీ అని బ్రెడ్ అని అలా కాకుండా ఈసారి నుంచి ఇలా జీరా రైస్ అంటే ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదండి, ఎందుకంటే మనం మరీ ఎక్కువ ఆయిల్ ఫుడ్ అది పెట్టిన ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. అందువల్ల నేను ఇలా రోజుకొక జీరా రైస్ అని, ఒకరోజు వామ్ రైస్ అని అలా చేయడం వల్ల వాళ్ళకి కూడా బాగుంటుంది కదా. సగం అయితే అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంకొకసారి బాగా కలుపుకొని ఒకసారి ఫైనల్గా కొంచెం బిర్యానీ మసాలా వేసానండి, లైట్గా, ఎక్కువ కాదు. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే వేడివేడిగా వెజిటేబుల్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా వేడివేడిగా ఇష్టంగా తింటారు. క్లాస్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఆకలి ఆకలిగా ఉంటుంది కదా, ఎప్పుడో పన్నెండు గంటలకి తింటారు. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. ఉంటానండి. Thank you, bye.